తెలంగాణలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హతపై హైకోర్టు ఇవాళ కీలక తీర్పు ఇచ్చింది. నాలుగు వారాల్లో ఈ విషయంపై నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ కార్యాలయాన్ని ఆదేశించింది. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి ఏం కానుంది? డిఫెక్ట్ అయిన ఎమ్మెల్యేలపై చర్య తీసుకునే అధికారం పూర్తిగా అసెంబ్లీ స్పీకర్దే. అయితే దీనికి సంబంధించి వచ్చిన ఫిర్యాదుల మీద ఏ చర్య తీసుకోకుండా స్పీకర్ నెలల తరబడి నాంచడానికి వీల్లేదు అని చెప్పి సుప్రీంకోర్టు గతంలో చెప్పింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ హైకోర్టు కూడా నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పి చెప్పింది. హైకోర్టు ఆదేశాల ఫలితంగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి ఫిరాయించిన ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై అవ్వక తప్పదు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వారు చాలా సంతోషంగా ఉన్నారు. ఆ స్థానంలో మళ్ళీ ఎన్నిక కూడా వస్తుంది, ఎన్నికలు వస్తాయని చెప్పి కూడా వాళ్ళు ఆశిస్తున్నారు. అయితే ఈ విషయంలో ఏం జరగడానికి అవకాశాలు ఉన్నాయి? అనర్హతకు సంబంధించి నిర్ణయం తీసుకునేటువంటి సర్వాధికారాలు అసెంబ్లీ స్పీకర్కే ఉన్నాయని చెప్పి సుప్రీంకోర్టు గతంలో కూడా స్పష్టం చేసింది. రాజ్యాంగం ఈ అధికారాన్ని స్పీకర్కే కట్టబెట్టింది అని కూడా సుప్రీంకోర్టు వెల్లడించింది. అయితే శివసేన ఎమ్మెల్యేల ఫిరాయింపుల కేసులో సుప్రీంకోర్టు ఒక కీలక నిర్ణయాన్ని వెలువరించింది. ఫిరాయించిన ఎమ్మెల్యేలకి సంబంధించిన పిటిషన్లని ఒక కాల పరిమితిలో, ఒక టైం ఫ్రేమ్లో పరిష్కరించాలని చెప్పి చెప్పింది. ఏదో ఒక నిర్ణయాన్ని తీసుకోకుండా కాలయాపన చేయడం కరెక్ట్ కాదని చెప్పి సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తెలంగాణ హైకోర్టు కూడా నాలుగు వారాల్లోగా ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పి స్పీకర్ గారిని ఆదేశించింది. అయితే స్పీకర్ ఎట్లాంటి నిర్ణయం తీసుకోవాలో చెప్పడానికి కోర్టు సిద్ధంగా లేదు. ఈ విషయంలో స్పీకర్దే తుది అధికారం. అయితే చట్ట ప్రకారం పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద వేటు వేయడం మినహా స్పీకర్కి మరొక ప్రత్యామ్నాయం లేదు. హైకోర్టు ఆదేశం ప్రకారం అక్టోబర్ తొమ్మిది నాటికల్లా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఈ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద ఒక నిర్ణయం తీసుకోవాలి. అయితే ఇందుకు అధికార కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉండకపోవచ్చు. ఈ నేపథ్యంలో సభ్యులు కోరారన్న సాకుతోనో కారణంతోనో నాలుగు వారాల్లోగా నిర్ణయం తీసుకోవటం సాధ్యం కాదు అని చెప్పి స్పీకరు భావించవచ్చు. సహజ న్యాయ సూత్రాలకు అనుగుణంగా మరికొంత టైం ఇవ్వాలని చెప్పి స్పీకర్ నిర్ణయించవచ్చు. స్పీకర్ అటువంటి నిర్ణయాన్ని తీసుకుంటే హైకోర్టు దాన్ని అడ్డుకునే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి.
ఇక మరొక పాసిబిలిటీ ఏంటంటే బీఆర్ఎస్ నుంచి మూడింట రెండంతల మంది కాంగ్రెస్ పార్టీలో చేరడం. ఇప్పటి వరకు ఏడుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రస్తుతం బీఆర్ఎస్ బలం ముప్పైకి తగ్గింది. మూడింట రెండంతల మంది అంటే మరొక ఇరవై మంది. అంతమంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి ఇప్పుడున్న పరిస్థితుల్లో చేరడం బహుశా జరిగే పని కాదు. ఇక మూడో ఆప్షన్, ఫిరాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ పదవులకి రాజీనామాలు చేసి మళ్లీ పోటీకి సిద్ధపడటం. ఇందుకు కాంగ్రెస్ పార్టీ కూడా సుముఖంగానే ఉంది అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో కోర్టు ఇచ్చిన నాలుగు వారాలు కాకుండా స్పీకర్ మరింత సమయం తీసుకుంటారా, లేకపోతే ఫిరాయించిన ఎమ్మెల్యేల చేత రాజీనామా చేయించి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకి సిద్ధపడుతుందా అనేది ఆసక్తికర అంశం.